హాయ్ అమ్మా, అందరూ బాగుండారా? బాగోవాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఇవాళ అయితే ఏంటనుకుంటున్నారు? నెత్తళ్ళ కూర సూపర్గా ఉంటుంది. టమాటా వేసి నెత్తళ్ళు వేసి ఎగురేస్తున్నా. ఇన్నాళ్ళన్నీ పులుసు వేసే కానీ ఇప్పుడు ఎగిరేస్తున్నాను, బ్రహ్మాండంగా ఉంటుంది. అది ఒక కూర సూపర్ కుదిరింది అనమాట. కావాల్సిన పదార్థాలు చూపిస్తానమ్మా. వీడియోలోకి let's go. నెత్తళ్ళకి కావాల్సిన పదార్థాలు చూద్దామమ్మా. నెత్తళ్ళు నెత్తళ్ళు ఎగురికి కావాల్సిన పదార్థాలు: నెత్తళ్ళు, ఉల్లిపాయ, టమాటా, గసగసాలు, జీలకర్ర, ఎల్లుల్లిపాయ, అల్లం. మసాలా తర్వాత వేస్తాను. ఇవి మిక్సీ పట్టుకొస్తానమ్మా, మెత్తగా మిక్సీ పట్టుకొస్తాను. మసాలా పట్టుకొచ్చానమ్మా. స్టవ్ వెలిగించుకుని పాన్ పెట్టుకుని నూనె పోసుకున్నాను. యాభై గ్రాములు పైగా పోసిందమ్మా, కొంచెమే కాబట్టి. నూనె కాలిందమ్మా, ఉల్లిపాయ వేసుకుందాం. ఉల్లిపాయ ఉల్లిపాయలు కూడా కొంచెం నూనె, ఉప్పు, కారం ఎక్కువే పట్టిద్ది చేపల కూరకు మట్టికి. నీళ్ళు అల్లం, ఎల్లిపాయ, అవి గసాలు, జీలకర్ర, టమాటా అన్నీ పేస్ట్ పట్టేసానమ్మా. ఇప్పుడు వేసుకుందాం. వేసుకుని నూనె పైకి తేలే వరకు వేపాలి, పచ్చివాసన పోవాలి. అప్పుడు నీసు వాసన అన్నది ఉంటుంది చేపల కూరకైనా ఏంటైనా. ఇది తేగాలమ్మా. నూనె పైకి తేలే వరకు వేగిందమ్మా. ఉప్పు, కారం, పసుపు వేసుకుందాం. పసుపు అర స్పూన్ వేస్తున్నానమ్మా, కారం స్పూన్ వేస్తున్నా. కొంచెం చూసి వేసుకుందాం, అంటే పులుసులో అయితే ఎక్కువ పట్టిద్ది కానీ ఇగురు కాబట్టి తక్కువే. కారం స్పూన్నర వేస్తున్నామ్మా, కారం ఉండాలి. ఎప్పుడైనా మాంసం కూరలైనా నువ్వు చేపల కూరలైనా ఉప్పు కారం ఉంటేనే బాగుంటుందమ్మా. కడమక రోజుల్లో తక్కువ వండుకున్నా పర్వాలేదు కానీ. చేపలు చిన్నయ్యమ్మ, ఇక్కడేమో పచ్చి నెత్తళ్ళు అంటారు, మాకైతే జోబుడాయిలు అంటారు అనమాట. ఈ చిన్న చేయాలంటే ఎంతసేపు పట్టిందమ్మ. సొత్త గిన్నె ఉండి చేసేవాడు గిన్నెలోకి వచ్చినాయి, అంతసేపు పట్టింది అన్నమాట. చేసుకుని శుభ్రం రుద్ది శుభ్రం కడిగి వండుకుంటే బ్రహ్మాండంగా ఉంటాయమ్మా. ఇప్పుడు వేసేసుకుందామమ్మా. ఇగో కూర, ఇగో నూనె పైకి తేలింది చూడు. ఉప్పు కారం పసుపు అన్నీ వేసేసాను. ఇప్పుడు ఈ ముక్కలు వేసుకుందాం. అసలే తింటంటే ఉంటుందమ్మా కూర. ముళ్ళు కూడా పెద్దగా తగలవు, ఈ నెత్తలు కదా సన్న ముళ్ళు ఉంటుంది. చక్కగా ముద్దలో పెట్టుకుని వదిలేయచ్చు అనమాట, అంత కమ్మగా ఉంటుంది. ఇవి అమ్మ ఉప్పు చూసుకుందాం. ఉప్పు చూసుకుంటే ఇప్పుడు మళ్ళీ తర్వాత గంటి పెట్టకూడదు. ఉప్పు చూసేస్తా, ఇంకొంచెం పట్టిద్దమ్మా. అర స్పూన్ వేస్తున్నానమ్మా. తర్వాత చూసి కొంచెం పులుసులో వేస్తాను. అసలు ఇప్పుడు సరిపోద్దులే. ఒకవేళ చాలకపోతే కొంచెం జల్లుకోవచ్చు. మాకు కొంచెం కొంచెం తిప్పాలి ఇక్కడ. ఇక ఇప్పుడే తిప్పేది, తర్వాత తిప్పే పని లేదమ్మా. దాంతోపాటు గరం మసాలా కూడా వేసేసుకుందాం. మసాలా ఇగురికి మసాలా, అల్లం వెల్లిపాయ పేస్టు, ఒక టమాటా అవి వేసుకుంటే మాటలేవు, మాట్లాడుకుంటా లేవు అని ముద్దకు పది మొక్కలు ఏడెనిమిది మొక్కలు తినేసేయచ్చు, అంత కమ్మగా ఉంటుంది. ఇట్లా నేను చేసినట్టు చేసుకుని తినండి అమ్మా, ఏం లేదు. మీకు మాట్లాడినాక అంతే. మీరు కామెంట్లో పెట్టాలి తినేసి వండుకుని. నీళ్ళు మిక్సీలో ఊరిని పోనివ్వను, చక్కగా పోస్తున్నా. అయితే అమ్మా నీళ్ళు తక్కువ పోయాలి. తక్కువ పోసి ఇగో ఇంతే కొంచెం మూత పెట్టేసి సిమ్లో పెట్టుకుంటే చక్కగా మగ్గిద్ది. నీళ్ళు మట్టి పావు సేరు కూడా వద్దు, సగమే. అవి మిక్సీలో కడిగి నీళ్ళు పోసినాయి. అయితే అమ్మా ఈ చిన్నవి కాబట్టి ఊరిన వేయంగానే ఉప్పు కారం పసుపు వేసేసి వేయంగానే వేయంగానే నీళ్ళు పోసేసా కదా, ఇక మళ్ళీ ఇట్లా కదపాలన్నమాట. కొంచెం ఉడకబట్టిన సిమ్లో పెట్టేసేయాలి. సిమ్లో పెట్టి మూత పెడితే చక్కగా దగ్గరికి అయ్యిద్ది. మామూలు గంటి పెట్టామనుకో పేస్ట్ అయిపోద్ది, బాగోదు. ఇప్పుడు నేను పచ్చిమిరకాయ, చేపల కూరలో పచ్చిమిరకాయ నాకు ఇష్టం కమ్మా, నేను ఇప్పుడే వేసుకుంటా.
చక్కగా సగం ఉడికితే చేపల కూరలో బాగుంటుంది. అయితే ఇదమ్మా పురటాలు తినొచ్చు చక్కగా. పాలు లేని వాళ్ళకి పురటాళ్ళు తింటే పాలు బాగా పడతాయి. అప్పుడు మా అమ్మోళ్ళు అట్లా పెట్టేవాళ్ళు, వెనకటోళ్ళు తప్పనిసరిగా. ఇప్పుడు ఆపరేషన్ చేయించుకున్నా నెల దగ్గర నుంచి పెట్టవచ్చు. చిన్న చేపలు మటుకు పెట్టవచ్చు, పెద్ద చేపలు అవి పెట్టకూడదు, కానీ చిన్న చేపలు పెట్టవచ్చు, ఏమవ్వదు, పాలు ఉంటాయి. మళ్ళీ ఇదొకటాను బొప్పాసికాయ కూర వండి పచ్చిది కోసి వండి పెట్టిన పాలు పడతాయి. ఈ కూరకైనా పాలు పడతాయి. ఈ దొరకలేదు అనుకుంటే ఎండి నెత్తళ్ళైనా నెత్తళ్ళే ఎండు నెత్తళ్ళైనా తెచ్చుకుని చక్క రెండు ఉల్లిపాయలు కోసి ఎగురేసి పెట్టినా పాలు పడతాయి. అది షుగర్ పేషెంట్లకైనా అన్నంలో అయినా అంత కూరేసి పెట్టచ్చు. రెండు చపాతీలు పులకాలు కాల్చేసి అంత కూరేసి పెట్టండి, ఎంత ఆరోగ్యమో షుగర్ వాళ్ళకి, పురటాళ్ళకి బ్రహ్మాండం, పిల్లలకి ఎవరికైనా ఆరోగ్యము. పురటాలకి వీళ్ళకి మట్టుకి చాలా మంచిది. అట్లా చేయండి అమ్మా. ఇగో కూర నేను కత్పల నీళ్ళు పోసినాక అట్లా ఉడకాలన్నమాట. ఉడికితే చక్క దగ్గరికి అయితే కమ్మటి వాసన వస్తుందమ్మా. చక్క పచ్చి నెత్తళ్ళను కొంచెం ఆ చేపలు ఆ చేపలు కూడా కలిసి నీళ్ళు నాలుగు రకాలు వేసి కొట్టేసా కూర. కమ్మటి వాసన వస్తుంది, సూపర్ కుదిరిందమ్మ కూర మట్టుకి. అమ్మ చేసినట్టు చేసుకోండి కూర. ఇది అమ్మాయికి అట్లా ఉడికిపోయింది. కొత్తిమీర కొంచెం కరివేపాకు వేసేసుకుందాం. సూపర్గా ఉంది కూర మట్టి, కమ్మగా గుమగుమలాడిపోతుంది. ఇక కట్టేసేసుకుందామమ్మా. ఇదమ్మా ఇక వండుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది, సూపర్గా ఉంది కూర మట్టికి. కొంచెం తినాల్సిన ఇదే వండుకుంటే ఇగురు బాగుంటుంది. కొంచెం పులుపు తినాలంటే కొంచెం పులుపు కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. అట్టైనా బాగుంటుంది, అట్టైనా బాగుంటుంది, మీ ఇష్టం. కూర మట్టుకి సూపర్గా వచ్చింది కూర. ఇదమ్మా. అమ్మ ఈ కూరగా నచ్చితే అమ్మకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అమ్మా, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.